నమస్తే, welcome to VSTalks. Dear friends, మతం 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 అంటూ పాకిస్తాన్ ఎంత అధోగతి పాలవుతుందో మనకు కళ్ళ ఎదురుగా కళ్ళకు గట్టినట్టు కనబడుతుంది. ఏ మతం మీద నమ్ముకున్న ఏ వ్యవస్థ కూడా, ఏ రాజ్యం కూడా అభివృద్ధి చెందినట్టు చరిత్రలో లేవు. కావచ్చు, కొన్ని ముస్లిం కంట్రీస్, ముస్లిం దేశాలే కావచ్చు, కానీ అవి మతం మీద ఆధారం చేసుకున్న మతాన్ని వ్యక్తిగతాన్ని చేసుకొని అభివృద్ధిని ఆశిస్తూ దాని అన్ని రంగాల్లోనూ ముందుకెళ్ళడానికి చూస్తే తప్ప మతాన్ని ఆధారంగా చేసుకొని చిచ్చు పెట్టడము, టెర్రరిజాన్ని ప్రేరేపించడం, ఉద్వేగాన్ని చేయడం అనేది ఏ దేశం కూడా చేయదు. అట్లా చేసిన దేశం పాకిస్తాన్ పరిస్థితి ఏది ఉందో మనకు అర్థమవుతుంది. అలాగే ఇండియాలో కూడా, ఇక్కడ భారతదేశంలో కూడా ఏ మతము అనేది మత బేస్డ్గా ఎలాంటి అల్లర్లు జరగకూడదు. ఎందుకంటే ఇది ఇప్పుడు మనం అభివృద్ధి చెందుతున్న పరిస్థితిలో ఉన్నాము. మనం అభివృద్ధి రకంగా వెళ్ళాలి తప్ప నిజమైన ట్రూ స్పిరిట్ను, సెక్యులరిజం పాటించి చేయాలి. అదే ఇప్పుడు నాగపూర్లో జరుగుతున్నది, ఇది ఒక మచ్చ. ఈ ఆధునిక అంటే ఒక 10-15 ఏళ్ళ నుంచి మనకి ఎలాంటి గొడవలు లేవు, అంతటా ప్రశాంతంగా ఉంది, అంత దేశము ఒక అభివృద్ధి వైపు మాత్రమే చూస్తుంది. ఓకే, దానికి అందరూ ప్రజలందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు బీజేపీ గవర్నమెంట్. కానీ ఇప్పుడు అది హిందువులు చేశారా ముస్లిం చేశారా పక్కన పెడితే నాగపూర్ మాత్రం అల్లకల్లోలం అవుతుంది. కర్ఫ్యూ విధించవలసిన పరిస్థితి వచ్చింది. కర్ఫ్యూ అనే మాటనే మనకి ఈ గత 10-15 ఏళ్ళుగా మనం ఆ మాటనే వింటలేము. సో ఇలాంటివి ఇంకోసారి రాకుండా అన్ని ప్రభుత్వాలు తీసుకోవాలని, ఏదైనా సరే ముస్లింలైనా సరే హిందువులైనా సరే, అవి ఎప్పుడో మధ్యకాలం ఏదో ఔరంగజేబు ఏదో చేశాడని చెప్పి వాళ్ళు పీస్ఫుల్గా పొజిషన్ చేస్తున్నామని అంటారు. కానీ పీస్ఫుల్గా చేస్తున్నారా లేదంటే ఎలాంటి అల్లర్లకు ఏదైనా చెలరేగారా, ఇందులో హిందువులే తప్పుందా ముస్లింలే తప్పుందా, అసలు దీనికంత కారణం ఎవరు అనేది కూలంకషంగా బయటికి బట్టి ఎవరు కారణమైతే వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే భారతదేశము ప్రపంచ దేశాల ముందు గర్వంగా తలెత్తుకొని నిల్చోగలుగుతుంది, అభివృద్ధి చెందగలుగుతుంది. మనకు కావాల్సింది అభివృద్ధి. సరే, గతంలో ఏమైంది అనేది పక్కన పెడితే ఇప్పుడు మనం చేయాలి. గతాన్ని ఎట్లా నేర్చుకుంటాం మనము? ఆ చరిత్రను ఒకవేళ ట్రూ చరిత్ర మనకు లేనట్టయితే ఇప్పుడు కొత్త చరిత్రను తెలుసుకుందాం, చరిత్రలోకి వెళ్ళి తెలుసుకుందాం. కానీ దాని మీద మళ్ళీ రియాక్షన్ అయ్యి దాని మూలంగా మళ్ళీ విధ్వంసాలు సృష్టించవలసిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మంచిది. Thank you.